నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదూరుపల్లిలో శుక్రవారం రాత్రి పొట్లూరు సంపూర్ణ అనే గిరిజన మ‌హిళ‌పై RMP doctor SC ST atrocity member Erragunta Penchalaiah అసభ్యకరంగా ప్రవర్తించాడని బాధితురాలు ఆరోపించింది. ఇది మంచి పద్ధతి కాదని ప్రశ్నించడంతో నాపైన నా భర్తపై క‌ర్ర‌తో దాడి చేశాడని తెలిపింది. దీంతో బాధిత గిరిజన మహిళ పెంచలయ్యపై చేజర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఎస్ఐ మరిడి నాయుడు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అసలేం జరిగిందో బాధిత మహిళతో పాటు గ్రామ సర్పంచ్ నారాయణమ్మలు వివరించారు. వారి మాటల్లోనే విందాం.
నా పేరు సంపూర్ణ సార్. ఆదురుపల్లి గ్రామంలో హై స్కూల్లో పనిచేస్తుంటాను, ఆయాగా పనిచేస్తుంటాను. ఆర్ఎంపీ డాక్టర్ పేడకని పోయాను నేను. అక్కడ నాకు ఎదురు వచ్చి నీతోని కొంచెం మాట్లాడాలి అన్నాడు. కొంచెం మాట్లాడి ఏం సార్ చెప్పు అంటే, నువ్వు ఆసుపత్రికి అడగరా మాట్లాడతాను అని అన్నాడు. మాట్లాడాలా అన్నాడు. ఆసుపత్రి దగ్గరకు వస్తే నీకు కొంచెం చెప్తాను, ఒక మాట ఉంది అని అన్నాడు. పోయాను సార్. ఉదయం సాయంత్రం మా ఆయన వచ్చి నాకు చెప్పి, ఆయన ఏం ఇట్లా అడగతున్నాడు అని చెప్పి తీసుకొని వెళ్ళాను. మా ఆయన పోయినాక మా ఆయన కొంచెం బయట ఉంటే నిన్ను ఒక రోజు నా కాడికి రావాలి అన్నాడు. రావాలని నా పైకి లాగి నన్ను గందరగోళం చేయబోయాడు సార్. అందుకని అరస్తా బయటకు వచ్చాను. ఈ వాటాని ఎప్పటి నుంచో నీ మీద నాకు మనసు ఉందని అడిగాడు. ఏం సార్ అటు మాట్లాడుతుంటే మీరు ఏమైనా చేసుకునేది, నేను ఆర్ఎంపీ డాక్టర్ని, నేను చేసేది ఇట్లాంటి కంప్లైంట్లు 100 ఉన్నాయి సార్ ఆయన మీద. ఇట్లాంటి ఆడ మనిషికి ఇట్లాంటి జీవితాలు ఏ ఆడ మనిషికి జరగకూడదని నేను ఏ రోజు పోలీసుల కాడికి కంప్లైంట్ ఇచ్చి వచ్చాను సార్. ఇట్లాంటి వాళ్ళు చెప్పుకునే వాళ్ళు ఉంటారు, చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు, భర్తల గురించి భయపడే వాళ్ళు ఉంటారు. నా వయసులోనే 3 రోజులు టార్చర్ పెడుతుంటే నా భర్తకు చెప్పుకోలేక 4వ రోజు చెప్పి తీసుకొని పోయాను. ఏం చేస్తాడని బయట నిలబెడితే నన్ను లాగి గందరగోళం చేయబోతే ఎదురు కొట్టుకుని వచ్చిన దానికి మా ఆయన వచ్చిన దానికి మాట మార్చి మా ఇద్దరిని దాడి చేసి కొట్టసాగింది సార్. ఏం చేసుకుంటా చేసుకోరాకండి, నేను ఏడే ఉంటాను, ఎంపీ ఆర్ఎంపీ డాక్టర్ని కదా, నన్ను ఏం చేస్తారో చూసుకుని ఇట్లాంటి కేసులు అన్నీ చూస్తున్నాను, నేను చాలా దగ్గర చూస్తున్నాను అన్నా సార్. ఇట్లాంటి న్యాయం అనేది ఎవరికి ఏ ఆడపిల్లకి జరగకూడదని ప్రోత్సహించి పోలీసుల కాడ కంప్లైంట్ ఇచ్చి తీసుకున్నా సార్.
నేను గ్రామ సర్పంచ్ని, నా పేరు నారాయణమ్మ. అమ్మాయిని పట్టుకుని లాగాడు, అక్కడికి పిలిచాడంట. ఈ అమ్మాయి వెళ్ళిందంట, పట్టుకుని లాగాడు. ఆ అమ్మాయి అంటే ఏం సార్ అట్లా మాట్లాడింది అంటే వాళ్ళ భర్త వాళ్ళిద్దరికి మాట్లాడితే అమ్మాయిని కొట్టాడు, ఆ భర్తను కూడా కొట్టాడంట. అట్లా కొట్టడం న్యాయం కాదు. నేను చెప్పేది కదా, మీరు న్యాయం చేయమని కదా. అది మాట ముందు వస్తే లేబరు అది అది మాట్లాడతాడు. అట్లా మాట్లాడకుండా దయచేసి చేరి తీసుకు.
రాష్ట్ర